జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎవరు మీ పేర్లు ఒకసారి ఎప్పుడు అందరి పేర్లు?
రోహిత్ చరణ్ బన్నీ పన్నీర్ మున్నా రిషిత్ ఆర్ది.
అందరు హిందువులేనా? ఇది ఏంది వేషాలేంది?
ఆ?
ఈ వేషాలేంది నాకు అర్థమైంది. వాళ్ళు
పీర్ల పండుగ
పీరీల పండుగ తుర్కోలు వేసుకోవాలి కదా.
తుర్కోలు వేసుకోవాలని ఏం రూలే.
ఏ ఎవరు చెప్పారు? వాళ్ళు ఆల్రెడీ వాట్సాప్లో చెప్తారా? దొరకబట్టి దొరకబట్టి తుర్కోలు కొట్టి రెండు చోట్ల ములుగు ములుగు జిల్లా తెలుసా మన తెలంగాణలో.
సీత
వాస్తవంగా మనోళ్ళు ఈ పనులు చేయొద్దు.
సీతక్క జిల్లా సీతక్క జిల్లా.
ఎప్పటి నుంచి చేస్తారు?
మేము ఏమంటే ఆరు సంవత్సరాలు అదే
ఎవరు మీది? ఇది ఇట్లా చేస్తున్నారు కరెక్ట్ అంటే మీకు అవగాహన లేక చేస్తారు కావచ్చు.
మేము ఇప్పుడే రాలేదు, ఆరు సంవత్సరాలు చూస్తున్నా.
ఆరు సంవత్సరాల నుంచి కూడా చేసేది అవగాహన లేకనే, తప్పేది.
మొన్న మొన్న వచ్చింది.
ఇది మన హిందువుల పండుగ కాదు. పీరీల పండుగ అనేది ఎందుకు జరుపుకుంటారు తెలుసా మీకు? చెప్పురు ఎవరన్నా. మీరు వేషాలు పట్టుకొని వచ్చారు దేనికోసం అది చెప్తా చెప్పు. ఆ తెలియాల మరి, తెలియకపోతే ఎట్లా చెప్పు?
సంవత్సరం.
బంద్ చేసుడు కాదు, ఇప్పుడు బంద్ చేసుడు చాలు చేసుడు అనేది మీ ఇష్టం. కాకపోతే ఇది అనేది మన హిందువులు చేసుకునే పండుగ కాదు. మనం ఏం చేసుకోవాలా? మన పండుగలు శ్రీరామనవమి, దసరా, దీపావళి ఇవి చేసుకోవాలా, ఉగాది, వీటికి మనం వ్యతిరేకంగా ఉండాలా. ఇది మన పండుగలు కాదు నాని, అర్థమవుతుందా? మీరు వీటిని ప్రోత్సహించకూరి. మళ్ళీ ఒకసారి ఇటువంటి ఏకరి నా సలహా అంతే. చేసుడు చేయకపోవడం మీ ఇష్టం. ఒకటి ఏంటంటే మీరు నా నా మనమంతా ఒకటే హిందువులం కాబట్టి చెప్తున్నా, వేరే వాళ్ళు అయితే ఇవన్నీ చెప్పం. నేను ఒక జర్నలిస్టు, అర్థమైనా? ఇటువంటి వాటికి ఎంతో మందికి సోషల్ మీడియాలో ఎప్పటి నుంచో పీరీల పండుగ వస్తుంది, మన వాళ్ళు ఇట్లా చేస్తారు, చేయకండి చేయకండి అని గ్రూప్లలో మెసేజ్ పెట్టినాం. అయినా కానీ చాలా మంది మళ్ళీ ఇదే రకంగా చేస్తారు. ఇది కరెక్ట్ కాదు. మనకు వేరే ఎన్నో విధానాలు ఉన్నాయి, మన డబ్బులు సంపాదించుకోవాలన్నా ఇంకా ఎంటర్టైన్మెంట్ కోసమైనా దేనికైనా.
మొక్కుకుంటారు కొంతమంది మంది.
ఇది మొక్కుకుంటే తప్పు. అసలు ఈ పీరీలు అనేటి దీని దీని వెనుక పెద్ద చరిత్ర ఉంది. మన హిందువులను బాగా ఘోరాది ఘోరంగా అణచివేసి కిరాతకంగా హింసింపబడ చేసినందుకు వాళ్ళు చేసుకునే పండుగ. జమాల వెనుక పెద్ద మనుషులకు తెలియక చేయక వాళ్ళు సరే పోనీ అయ్యో ఊర్లో పండుగ జరుగుతుందని అంతా కలిపి చేసుకునేది. మనం ఇప్పుడు కొంచెం తెలిమంతులమైన సోషల్ మీడియా పవర్ఫుల్ అయిపోయింది. ఏ పండుగ ఎందుకు చేసుకుంటారు, ఎందుకు చేసుకోవద్దు అనేది మన విషయం తెలవాలి కదా. మీరు కూడా అంతా చదువుకున్న వాళ్ళే కదా, చదువుకున్న వాళ్ళు ఎవరు లేరు కదా, కాబట్టి అవగాహన ఉండాలి కదా. మీకు ఇప్పుడు రాలేదు ఎప్పుడు ఏ గ్రూప్లో వెళ్ళారా మీరు?
వచ్చినాయి అన్న సినిమా ఉన్నాయి.
వచ్చిందా లేదా? పిల్లల పండుగ జరుపుకోవద్దు, ఇది మన యాదు, దాన్ని మొత్తం పిక్చర్ కూడా పెట్టినాం గ్రూపులలో. నేను కాదు, కొంతమంది మేధావులు, మన మన హిందూ మేధావులు పెట్టింది. నేను వేరే పర్సనల్ ఇంకా వేరే ఏ దేని రకంగా చేయలేదు. దీనికి వ్యతిరేకం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.